నమస్తే, welcome to Ankusam News. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరోసారి తప్పుడు వాగ్దానాలతో ప్రజల్ని మోసం చేయడానికి సిద్ధమవుతున్నారని, ప్రజలందరూ జాగ్రత్తగా వ్యవహరించాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాట్లాడుతూ, మన ప్రభుత్వం సంక్షేమానికి డెబ్బై వేల కోట్లు ఖర్చు చేసిందని, మన మేనిఫెస్టో ప్రకారం ఇచ్చినప్పటికే ఇప్పటికే పంపిణీ చేయడం జరిగిందన్నారు. చంద్రబాబు ఎన్నికల కోసం ప్రకటించిన సంక్షేమం ఒక లక్ష ఇరవై ఆరు వేలు ఖర్చు అవుతుందని, ఇది సాధ్యం అవుతుందా ప్రజలు ఆలోచించాలని సీఎం వైఎస్ జగన్ కోరారు. చంద్రబాబు సాధ్యం కాని హామీలను ఇస్తూ మళ్లీ ఎలాగైనా అధికారంలోకి రావాలని ప్రజల్ని తప్పుడు పట్టిస్తున్నారని, జనం చైతన్యవంతులుగా వ్యవహరించాలని సీఎం వైఎస్ జగన్ అన్నారు. గతంలో రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా అప్పులలో ఉన్నప్పటికీ చంద్రబాబు రాష్ట్రాన్ని అప్పులు మాయం చేసి వెళ్లినప్పటికీ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టమని ప్రజలందరూ గుర్తుంచుకోవాలని సీఎం వైఎస్ జగన్ కోరారు. అసెంబ్లీలో బడ్జెట్ పై సీఎం వైఎస్ జగన్ అంకెలతో సహా వివరించారు. కేంద్రం ఆశించిన స్థాయిలో సహకారం అందించినప్పటికీ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించామని గుర్తు చేశారు.
ఈ యాభై రెండు వేల ఏడు వందల కోట్లకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్పిన ఈ ఆరు హామీలు ఇవి కూడా యాడ్ చేస్తే, ఈ స్లైడ్ ఫోర్టీన్ చూపించు, ఫోర్టీన్ ఈ ఆరు కూడా యాడ్ చేస్తే ఏమన్నాడు? మహాశక్తి అంట. పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వేలు, నెలకు పదహైదు వందలు అంటే ఏడాదికి పద్దెనిమిది ఏళ్ళు ఎంత నిండిన ఎంతమంది ఉన్నారు అని అంటే మన ఓటర్స్ జాబితా చూస్తే తెలుస్తుంది అధ్యక్ష. మన ఓటర్ల లిస్టు చూస్తే ఎంతమంది మహిళలు ఎంత ఎంతమంది మహిళలు ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళంతా మొత్తం ఓటర్స్ లిస్టులో ఉంది. వాటికి మనము రెండు కోట్ల పది పది లక్షలు ఉంటే మనం వాటికి రెండు కోట్లు చూపిస్తున్నాం, కొంచెం వాటికి తగ్గించినాం. అట్లా వేసుకున్నా కానీ ముప్పై ఆరు వేల కోట్లు ఈ మహాశక్తికి. తల్లి తర్వాత ఈ తల్లికి వందనం, అది ఏంది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు అంట. ఏం నోటికి ఎంత వస్తే అంత చెప్పేసేయడమే కాబట్టి ఏం పోయేదేముంది అని చెప్పి ఇచ్చేదే ఇచ్చేదే సచ్చేదే మళ్ళీ అనే లెవెల్లోకి మనుషులు చెప్పేయడం మొదలు పెడతా ఉన్నారు. తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల మంది పిల్లలకు మనం మంచి జరిగిస్తూ నలభై నాలుగు లక్షల మంది తల్లులకు మనం ఇస్తూ ఉంటే ఆయన ఎనభై మూడు లక్షల మంది పిల్లలకు లెక్కేసుకుని దానికి పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు. తర్వాత యువగళం, ఈయనే ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అని చెప్పినోడు అది చేయకపోగా ఆ రెండు వేల పద్నాలుగులో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ఇది ఇచ్చిన మాటే. ఆ ఆడ అక్క చెల్లెమ్మలకు ఆ డబ్బు కూడా ఇచ్చి తను చెప్పిన మాటే, ఆ మహాశక్తి లాంటిది. అది లేదు, ఈ యువగళము లేదు, రెండు వేల పద్నాలుగులో చెప్పింది లేదు, చేసింది లేదు. దీనికేమో మళ్ళీ ఇరవై లక్షల మంది పిల్లలకు నెలకు మూడు వేల రూపాయలు చొప్పున వేసుకుంటే ఏడు వేల రెండు వందల కోట్లు. తర్వాత దీపం పథకం రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఇలాంటి దీ ఇలాంటి పథకమే పెట్టినాడు, గ్యాస్ సిలిండర్ల పథకం. అది చేసింది లేదు. అది చేయకపోగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళా ఇప్పుడు కొత్తగా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అని చెప్పి మళ్ళీ పెట్టాడు, దానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు. తర్వాత అన్నదాత అని మన రైతన్నలకు మనం మనం పదమూడు వేల ఐదు వందలు రైతన్నలకు ఇస్తా ఉన్నాం. మనం చెప్పింది రైతన్నలకు పన్నెండు వేలు ఇస్తామని, కానీ మనం రైతన్నలకు చెప్పిన దానికన్నా మిన్నగా పదమూడు వేల ఐదు వందలు మనం ఇస్తా ఉన్నాం. ఆయన ఆయన రైతులకు రుణమాఫీ చేస్తాను అని చెప్పి మొత్తం సంవత్సరం మొత్తం ఐదేళ్ళకు కలిపి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఎగరగొట్టి ఆ ఐదు సంవత్సరాలు కలిపి ఆయన పదహైదు వేల కోట్లు ఇస్తే, మనం ఇప్పటికే ఈ ఒక్క పథకానికే దాదాపుగా ముప్పై వేల కోట్ల పైచిలుకు ముప్పై మూడు వేల కోట్లు మనము ఈ రైతు రైతు భరోసా కింద మనం ఇప్పటికే ఇచ్చేసాం రైతులకు. అలాంటి పథకానికి కూడా మళ్ళా అప్పుడు పదమూడు వేల ఐదు వందలు ఇవ్వడానికే రైతులకు మనసు రాలే, ఇప్పుడు దానికి చెప్పి పోయేదేముందిలే అని చెప్పి ఇరవై వేలు అంటున్నాడు, దానికి ఇంకొక పదివేల కోట్లు, పదకొండు వేల కోట్లు, అంతా కలిపితే డెబ్బై మూడు వేల కోట్లు. ఈ డెబ్బై మూడు వేల కోట్లకు నేను ఇంతకుముందు నేను చెప్పినా కదా టచ్ చేయలేని సబ్జెక్టులు ఉన్నాయని చెప్పి, పెన్షన్లు కానీ, ఉచిత విద్యుత్ కానీ, పేదలకు అందే బియ్యం బియ్యం కానీ, పీడిఎస్ బియ్యం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, వసతి దీవెన కానీ, సంపూర్ణ పోషణం కానీ, గోరుముద్ద కానీ, ఈ ఎనిమిది పథకాలు నేను ఏదైతే చెప్పినా టచ్ చేయాలనుకున్నా కూడా ఎవడు చేయలేని సబ్జెక్ట్ అని చెప్పినా కదా, ఆ యాభై రెండు వేల ఏడు వందలు, ఈ డెబ్బై మూడు వేల నాలుగు వందల నలభై కోట్లకి యాభై రెండు వేల ఏడు వందల యాభై కోట్లు కలిపితే లక్ష ఇరవై ఆరు వేల నూట నలభై కోట్లు సంవత్సరానికి. అంటే నేను డెబ్బై వేల కోట్లు మన మన ప్రభుత్వం డెబ్బై వేల కోట్లు చేయడానికే నిజంగా కింద మింద పడతా ఉన్నాం. గవర్నెన్స్లో ఎప్పుడూ జరగని మార్పులు తీసుకొచ్చినాం, కరప్షన్ అనేది ఎక్కడ లేకుండా చేసినాం, పూర్తిగా స్ట్రీమ్లైన్ చేసినాం, చిత్తశుద్ధి చూపిస్తూ ఉన్నాం, నిబద్ధతతో చేస్తూ ఉన్నాం. ఇంత చేస్తూ ఉన్నా కూడా మనం డెబ్బై వేల కోట్లకు చాలా అంటే చాలా లాగుతూ ఉంటే కూడా జరుగుతూ ఉంటే, ఈయన లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి నేను చేసేస్తాను అని చెప్తా ఉన్నాడు.
ఇంకా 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 ఆరు పథకాలకి ఇంకా ఉన్నాయని చెప్తున్నాడు. మళ్ళా ఇంకా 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 ఆరు పథకాలకి ఇంకా ఉన్నాయని చెప్తున్నాడు. అంటే నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష, అంటే నేను మనం డెబ్బై వేలకే కష్టపడతా ఉంటే లక్ష ఇరవై ఆరు వేలు ఇప్పటికే, మళ్ళా ఇంకా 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 ఏదో చెప్తాను అంటున్నాడు. అంటే నేను ఆలోచన చేయమని చెప్తాను, ప్రతి ఇంట్లో ఈ చర్చ జరగాల. ఇంత మోసం చేసేదానికోసం ఇంత మోసం చేసేదానికోసం ఈ దుర్బుద్ధితో ఈ బుద్ధితో ఈ మాదిరిగా మోసం చేయడం ధర్మమేనా ప్రజలను? ఇంత అబద్ధాలు ఆడడం, ఇంత కుట్రలు పనడం, ఇంత మాదిరిగా మోసం చేయాలనే ఆలోచనతోనే మోసం చేయడానికోసమే ఈ మాదిరిగా ఒక రంగురంగుల మేనిఫెస్టో తీసుకొని వచ్చి ఈ మాదిరిగా మోసం చేసే దిశగా అడుగులు వేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా, ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం ప్రతి ఇంట్లో కూడా చర్చ జరగాలని కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారిని అడిగితే అధ్యక్ష, మరి జగన్ డెబ్బై వేలకే ఇంత కష్టపడతా ఉన్నాడు కదబ్బా, నువ్వు డెబ్బై వేలకే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని అంటున్నావు కదా, మరి నీకు ఇవన్నీ చేస్తే కనీసం లక్ష ఇరవై ఆరు వేలు, నువ్వు చెప్పే ఇంకా కొత్త కొత్త అన్ని యాడ్ చేస్తే అది ఇంకా లక్ష యాభై వేలకు పోతుందేమో నాకు తెలియదు. అవన్నీ చేయడానికి నీకు డబ్బులు ఏడ నుంచి వస్తాయనంటే చంద్రబాబు నాయుడు ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ వాళ్ళకి మీడియా బలం ఎక్కువ కదా అధ్యక్ష, ఎల్లో మీడియా ఎక్కువ, మీడియా బలం ఎక్కువ, వాళ్ళు ఏదైనా గోబెల్స్ ప్రచారం చేయగలుగుతారు. వాళ్ళందరూ ఏమంటారు, చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు. ఆశ్చర్యం అనిపిస్తుంది అధ్యక్ష, చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు అని అంటాడు. సరే పోనీ సంపద సృష్టించే కార్యక్రమం ఆయన కొత్తగా ముఖ్యమంత్రి ఇప్పుడు ఫస్ట్ టైం కావడం లేదు కదా, ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి కావడం లేదు కదా, ఆయన సంపద అనేది ఆయన పద్నాలుగేళ్లలో ఆయన సంపద సృష్టించిన సృష్టించి ఉండాలి కదా. సో మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రి అయినాడు. సో మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రి గతంలో పనిచేసినాడు. పనిచేసినప్పుడు ఆ గత